మొన్న శ్రీశైలం శిఖరం చెక్ పోస్ట్ వద్ద శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి మమ్మల్ని బంధించి మరీ కొట్టారు. గొట్టిపాటి అతిథి గృహంలో మమ్మల్ని తీసుకెళ్లి అక్కడ బంధించి మా ఐదుగురిని కొట్టారంటూ అటవీ ఉద్యోగులు అయితే ఫిర్యాదు చేశారు. పోలీసులు ఆ ఫిర్యాదుని తీసుకోలేదు. ఎందుకంటే ఏంటి జరిగిందో ఒక ఎమ్మెల్యే మీద ఫిర్యాదు కదా, దానివల్ల నిజమేంటో తెలుసుకుందామని పోలీసులు అయితే ఫిర్యాదు తీసుకోలేదు. కానీ చాలా మంది నిరసనలు వ్యక్తం చేశారు. ఆ తర్వాత అది చంద్రబాబు నాయుడు వద్దకు వచ్చింది. చంద్రబాబు నాయుడు దీని మీద సీరియస్ అయ్యాడు. ఏంటి నిజ నిజాలు ఏంటి తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తే అందులో బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆయన అనుచరులు వాళ్ళని కొట్టడం అయితే నిజమని తెలిసింది. దాంతో పోలీసులకి అయితే ఆదేశాలు జారీ చేశారు, ఎవరు తప్పుంటే వారిపై కేసు నమోదు చేయండి అని. ఇప్పుడు అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా ఆదేశాలు జారీ చేశాడు. శ్రీశైలం ఎమ్మెల్యే పైన అక్కడ అనుచరుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, ఎవరైనా సరే తప్పు చేస్తే భయపడాల్సిందే, తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే అంటూ పవన్ కళ్యాణ్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది అటవీ శాఖ అధికారులకి. అందులో ఇప్పుడు జనసేనకి చెందినటువంటి ఇన్ఛార్జి రౌత్ అశోక్ ఉన్నట్లు కూడా తెలిసింది. ఈ రౌత్ అశోక్ జనసేన అయినా సరే ఈ బుడ్డా రాజశేఖర్ రెడ్డికి సన్నిహితుడు, చాలా బాగా క్లోజ్ ఫ్రెండ్ అంట. వీళ్ళిద్దరు కలిసి తిరుగుతుంటారు. అతడేమొచ్చేసి ఏ వన్గా, అలాగే బుడ్డా రాజశేఖర్ రెడ్డిని ఏ టూగా అయితే పోలీసులు కేసు నమోదు చేశారు.